హాయ్ అండి, welcome to my YouTube channel Raj Neha. ఈరోజు మంచి మటన్ బిర్యానీ చేసుకుందాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకోండి. అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించేది 1 కేజీ మటన్కి. తర్వాత ఆనియన్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి బిర్యానీ పైన వేయడానికండి. మంచి గోల్డెన్ కలర్ రావాలి. చూసారు కదా, వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇందులోనే కొంచెం ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు కారంకి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 లవంగా, 4-5 మిరియాలు, ఒకటి దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, యాలకులు, ఇవన్నీ యాడ్ చేసుకున్నాక పసుపు, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అండ్ మనం దంచి పెట్టుకున్న స్పైసెస్ పొడి అది కూడా యాడ్ చేసుకుందాం. కొన్ని జీడిపప్పులు, వాటిని హాఫ్ హాఫ్ చేసుకొని వేసుకోవాలి. నేను ఈ మటన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. పసుపు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, కొంచెం నూనె అన్నీ వేసి కలిపి పెట్టుకొని 2 అవర్స్ ఉంచాను. తర్వాత ఈ మటన్ అంతా ఇందులో వేసుకొని ఉడికించుకుందాం కొద్దిసేపు.
కొద్దిసేపు మటన్ ఉడికాక ఇందులో వాటర్ వేసుకోవాలి. తర్వాత వాటర్ కూడా కొంచెం మగ్గాక కొంచెం పెరుగు అయితే వేసుకోవాలి. తర్వాత దీన్ని ఉడికించేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అన్నం నేను 2 పావు సేర్ల బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాను ఒక 2 అవర్స్ ముందే. దీనిలోకి 2 యాలకులు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి, షాజీరా, కొంచెం ఆయిల్, కొంచెం ధనియాల పొడి, కొన్ని మిరియాలు, కొన్ని పచ్చిమిర్చి, 5-6 పచ్చిమిర్చి, సాల్ట్ మనకు తగినంత, కొంచెం నిమ్మకాయ. నిమ్మకాయ వేయడం వల్ల రైస్ అనేది పుల్లు పుల్లు వస్తుందండి. దీనిలోనే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ రైస్ అనేది 60 to 70% ఉడకాలండి. ఇలా మనం ప్రెస్ చేస్తే విరిగేలాగా. తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అన్నీ దించేసుకోవాలి. ఈ రైస్ని మనం ఇప్పుడు ఇందాక మటన్ చేసాం కదా, దానిపైన వేసుకోవాలి, లేయర్స్ లేయర్స్ లాగా. దీనిపైన మనం ఇంతకుముందు చేసుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి వేసుకోవాలి. దీనిపైన కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి.
తర్వాత నేను ఇందులోకి ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదు కాబట్టి ఒక నిమ్మకాయ అంత పిండుకున్నాను. దాంట్లోకి కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని దానిపైన వేసుకోవాలి లేయర్ లాగా. తర్వాత ఇది దమ్కి పెట్టేసేయాలండి. ఒక 15 to 20 minutes సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే పెద్దగా పెడితే మాడుతుంది. దానిపైన బాగా బరువు ఉండేది ఏదన్నా పెట్టుకోవాలి. తర్వాత 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మన వేడి వేడి మట్టన్ బిర్యానీ రెడీ. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, రైస్ కూడా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి మట్టన్ బిర్యానీ. పీసెస్ కూడా మంచిగా కుక్ అవుతాయి. Thank you for watching. Please subscribe.